ప్రభువునందు ప్రియులకు క్రీస్తు యేసు వారి ఘనమైన నామములో శుభములు తెలియచేయుచున్నాం. ఈ దినం హెబ్రోన్ క్యాలెండర్ వాగ్దానము: యెహోవాను గూర్చి స్తుతిగానము చేసెదను. కీర్తనల గ్రంథము 27వ అధ్యాయము 6వ చరణంలో దైవజనుడు దావీదు భక్తుడు మాట్లాడుతూ ఉన్నాడు. తన యొక్క బ్రతుకు కాలమంతయు కూడా దేవుని సన్నిధిలో గడపాలని, ఆయన ఆలయంలో ధ్యానించాలని, దేవుని సన్నిధిని గురించి, ఆయన యొక్క ఆలయముని గురించి ఎంతో మక్కువతో దేవుని సన్నిధిలో విజ్ఞాపన చేస్తూ కోరుతూ ఉన్నాడు. భక్తుడైనటువంటి దావీదు తన జీవితంలో దేవుని యొక్క సన్నిధిని గుర్తిస్తూ వచ్చినాడు. ఆయన యొక్క సన్నిధిలో ఆనందము, సంతోషము, ఆ యొక్క విధానాన్ని గుర్తిస్తూ తాను దేవుని సన్నిధిని కోరుకుంటూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, తన చుట్టూ ఎన్ని పరిస్థితులు ఉన్నప్పటికీ, శత్రువు తనను ఎంతగా కృంగదీసి మరి భయపెట్టినప్పటికీ దేవుని వైపు చూస్తూ కనిపెట్టాలన్నట్టుగా తను దేవుని యొక్క ఆత్మ ద్వారా ప్రేరేపించబడుతూ వచ్చినాడు. మరి యెషయా గ్రంథం 12వ అధ్యాయం 6వ వచనంలో అంటుంది దేవుని వాక్యము, సీయోను నివాసి ఉత్సాహధ్వని బిగ్గరగా చేయుము, నీ మధ్యనున్న ఇశ్రాయేలు యొక్క పరిశుద్ధ దేవుడు ఘనుడై ఉన్నాడు అని దేవుని వాక్యము సెలవిస్తుంది. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుని వాక్యము ఎంతో చక్కగా మనకు తెలియజేస్తున్న ఈ మాటలను జ్ఞాపకం చేసుకున్నప్పుడు అపోస్తలుడైన పౌలు గారు ఎఫెసీయులకు రాస్తూ 5వ అధ్యాయం 19-20 వచనాల్లో ఈ మాటలు చెప్తున్నాడు. ఒకనినొకడు కీర్తనలతోనూ సంగీతములతోనూ ఆత్మ సంబంధమైన పాటలతోనూ హెచ్చరించుచు మీ హృదయములలో ప్రభువును గూర్చి పాడుచు కీర్తించుచు మన ప్రభు అయిన యేసుక్రీస్తు పేరట సమస్తమును గూర్చి తండ్రి అయిన దేవునికి ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు. 20వ వచనం, క్రీస్తునందలి భయముతో ఒకనికొకడు లోబడి ఉండుడి అని దైవజనుడు ఎఫెసీలో ఉన్న సంఘానికి రాస్తూ ఉంటున్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుని ఆరాధించి కీర్తించి కొనియాడినప్పుడు మన జీవితంలో ఎటువంటి పరిస్థితులనైనా దేవుడు దాన్ని నుంచి మనల్ని తప్పించేవాడుగా ఉంటున్నాడు. అందుకనే 27వ కీర్తనలో ఆఖరి చరణంలో దావీదు అంటున్నాడు, యెహోవా కొరకు కనిపెట్టుకొని ఉండుము అంటున్నాడు. మన జీవితంలో ప్రతి పరిస్థితుల్లో ఆయన కొరకు మనం కనిపెట్టుకుని ఉన్నప్పుడు దేవుడు నీ పక్షంగా గొప్ప కార్యం చేసేవాడుగా ఉంటున్నాడు. నువ్వు ప్రభువులో వేచి ఉండే సమయం వ్యర్థమైన సమయం కాదు ప్రియుడా. దేవుడు ఆయన బలిష్టమైన చేతి కింద మనం దీన మనస్కులమైనప్పుడు తగిన సమయంలో ఆయన నిన్ను హెచ్చించి బలపరిచి దీవించి నీకు దీవెనకరంగా ఆయనకు మహిమకరంగా చేసుకొని ఉంటున్నాడు.